విద్యార్థులు చాలామంది 10వ తరగతి తర్వాత ఎటువంటి కోర్సు తీసుకోవాలో కెరియర్ మీద సరైన అవగాహన లేక ముందే ఈ కోర్సు తీసుకుంటే బాగుండు నష్టపోయిన తర్వాత అనుకుంటారు. తెలిసి తెలియక తన ఫ్రెండ్ తీసుకున్నాడని అతను తీసుకోవడం ఇలా చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు.
10వ తరగతి తర్వాత చాలామంది పిల్లలు తన ఇష్టం లేని కోర్సు తీసుకొని భవిష్యత్తును చీకటిమయం చేసుకుంటున్నారు. అట్లా కాకుండా 10వ తరగతి విద్యార్థులు వాళ్ళ ఇష్టమైన కోర్సును తీసుకొని జీవితాన్ని బంగారుమయం చేసుకోవాలని కోరుచున్నాను. అంతేకాకుండా వాళ్ళు తల్లిదండ్రులు కూడా వాళ్ళు పక్క అబ్బాయి కోర్సు తీసుకుంటున్నారని ఆ పిల్లల మీద పిల్లలు లేని ఇష్టం లేని కోర్సు తీసుకొని వాళ్ళు పిల్లల మీద రుద్ది వాళ్ళు పిల్లలు ఒత్తిడి చేస్తే ఆ పిల్లలు కాలేజీ పోయిన తర్వాత వాళ్ళు చాలా ఒత్తిడికి లోనై కొంతమంది సూసైడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. పిల్లల ఇష్టాయిష్టాలను గుర్తించి వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ ఆ పిల్లల ఇష్టాయిష్టం ఏందో కోర్సు తీసుకొని వాళ్ళ తీసుకొని కోర్సు తీసుకోవాలని నేను కోరుచున్నాను. ఇంటర్మీడియట్లో ఈ కోర్సులు ఉంటాయి. తర్వాత పాలిటెక్నిక్ తర్వాత ఐటీఐ, ఐటీసీ, వొకేషనల్ కోర్సులు, వ్యవసాయ పాలిటెక్నిక్ కోర్సులు అన్నట్టు. ఎంఈసి, ఎంపీసీ తీసుకునే ఉంటే మ్యాథ్స్ బాగా వచ్చి ఉండాలి. ఇంజనీరింగ్గా స్థిరపడవలసిన వాళ్ళకు వాళ్ళు ఎంపీసీ తీసుకోవాలి. ఎంపీసీలో మ్యాథ్స్ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి. ఇవి వాళ్ళు తీసుకోవాలంటే ఇంజనీరింగ్ స్థిరపరిచిన వాళ్ళు. తర్వాత బైపీసీ వైద్య వృత్తిలో స్థిరపడాల్సిన వాళ్ళు ఈ బైపీసీ తీసుకోవాలి. తర్వాత సిఈసి, ఎంఈసి. ఈ సిఈసి, ఎంఈసి కామర్స్ కోర్సు, వ్యాపార గణాంకాలు ఉన్న వాళ్ళు ఈ కోర్సు తీసుకోవచ్చు. ప్రస్తుత యుగంలో ఇది చాలా పాపులర్ అయింది, ఇది చాలా నడుస్తుంది కాబట్టి వ్యాపారం ఉన్న వాళ్ళు, లెక్కల మీద ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. తర్వాత హెచ్ఈసి అనేది సామాజిక పరంగా సమాజంలో అవగాహన ఉన్న వాళ్ళు ఈ కోర్సు తీసుకుంటే ఉద్యోగ పరంగా కూడా ఈ కోర్సు తీసుకుంటే వాళ్ళు లైఫ్లో రాణించగలుగుతారు. పాలిటెక్నిక్లో సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది, mechanical engineering, automobile engineering, electrical engineering, triple E, computer engineering కోర్సులు. అయితే సివిల్ ఇంజనీరింగ్ ఈ కోర్సు తీసుకున్న తర్వాత అంటే దీనికి ఎంట్రన్స్ ఉంటుంది అన్నట్టు, పాలిసెట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ పాలిసెట్ 10th అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే టెక్నికల్ బోర్డు వాళ్ళు నోట్స్ విడుదల చేస్తారు. అప్పుడు ఈ కోర్సు మనం ఎంట్రన్స్ రావాల్సి ఉంటుంది. ఆ ఎంట్రన్స్ రాసిన తర్వాత ఆ ర్యాంకుని బట్టి ఈ కోర్సును మనం తీసుకోవచ్చు. ఇంజనీరింగ్ పరంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇంజనీరింగ్ అంటే ఈసెట్ ఉంటుంది. అయిపోయి ఈ కోర్సు అయిపోయిన తర్వాత ఈసెట్ ఉంటుంది. ఈసెట్ తర్వాత సెకండ్ ఇంజనీరింగ్లో మళ్ళీ ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్లో ప్రవేశం జరుగుతుంది అన్నట్టు ఈ కోర్సు చదివిన వాళ్ళకు 10th అయిపోయిన తర్వాత. ఇదేమో ఇంటర్మీడియట్, ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోతే ఎంసెట్ పడుతుంది. ఎంసెట్ తర్వాత ఇలా వచ్చిన వాళ్ళకు ఈ కోర్సు అయిపోయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంసెట్ పోయిన వాళ్ళు ఇంజనీరింగ్ కూడా ఇష్టపడాలంటే వాళ్ళు పోయినట్టు వాళ్ళు పోతారు. తర్వాత ఈ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు సెకండ్ ఇయర్లో ప్రవేశం పోవచ్చు ఈసెట్ రాసిన తర్వాత. వాళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ ఇంజనీరింగ్ ఈసెట్ ఉంటుంది అన్నట్టు, వీళ్ళు సపరేట్గా వీళ్ళు రాయొచ్చు అన్నట్టు. ఇది ఈ ఐటీఐ ఐటీసీ ఈ తొందరగా లైఫ్లో సెట్ కావాలంటే ఈ fitter, electrician, welder, turner, plumber, computer, automobile operator, ఇవి ఐటీఐ చేసి తొందరగా తొందరగా 2 ఇయర్స్ కోర్స్ అంటే 2 ఇయర్స్ కోర్సు ఇది తొందరగా మన లైఫ్లో సెట్ కావచ్చు. వాళ్ళు 1 ఇయర్ ఒక కోర్సు 1 ఇయర్ ఉంటుంది, ఒక కోర్సు 1.5 ఇయర్ ఉంటుంది, ఒక 2 ఇయర్స్ ఉంటుంది అన్నట్టు. తొందరగా ఇవి లైఫ్లో సెట్ కావచ్చు. Diploma in agriculture, seed technology, agriculture engineering diploma ఈ కోర్సు తొందరగా ఇది జాబ్ ఓరియంట్ పరంగా ఇది తొందరగా ఈ ఎంట్రన్స్ రావాల్సి ఉంటుంది. 10th అయిపోయిన తర్వాత ఈ తొందరగా ఇది మనం లైఫ్లో సెట్ కావచ్చు. ఈ విధంగా తల్లిదండ్రులైనా కూడా మీరైనా కూడా ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ సబ్జెక్టు ఎన్నుకొని, కానీ నీకు మ్యాథ్స్ రాదు ఏం రాదు, తల్లిదండ్రుల ఒత్తిడి మీదనో పక్కింటి అబ్బాయి తీసుకుంటూ తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకుంటే చాలా లైఫ్లో కోల్పోవాల్సి వస్తుంది అన్నట్టు.